హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఇవాల్టి వీడియోలో టేస్టీగా నువ్వుల కారపొడి రెసిపీని చూపించబోతున్నానండి. రైస్లోకి ఒక్క ముద్ద వేసుకొని తింటే మన బాడీకి కాల్షియం అలాగే ఎముకలు దృఢంగా ఉండడానికి బాగా ఉపయోగపడుతుందండి. డైలీ భోజనం చేసేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఒక్క ముద్దలో వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మరి ఎలా చేసుకోవాలో చూద్దామా? ఫస్ట్ దానికోసం ఇక్కడ ఒక కప్పు వరకు నువ్వులను తీసుకోండి. నువ్వులు మాడిపోకుండా దోరగా వేయించండి. లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల పాటైనా ఈ నువ్వులు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. దగ్గరుండి నువ్వుల్ని చిట్పటాలాడేలాగా ఇలా వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసి మనం దీన్ని బాగా చల్లారబెట్టుకోవాలండి. పొడి కొట్టుకుంటాం కాబట్టి ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే బాండీలోని పావు కప్పు వరకు పల్లీలు వేసుకోండి. పల్లీలు వేయడం వల్ల చాలా టేస్ట్ బాగుంటుంది. అలాగే కొద్దిగా ఒక ఐదు వరకు మనం ఇక్కడ ఎండు కొబ్బరి పీసెస్ అయితే వాడుతున్నాం అనమాట. ఈ ఎండు కొబ్బరి ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేసేసేయండి, పర్వాలేదు. కానీ వేస్తే టేస్ట్ మాత్రం బాగుంటుంది. చూడండి, ఇక్కడ నేను వేయించుకున్నాను కదా, మాడిపోకుండా చక్కగా ఇలా వేయించేసుకున్నాక ఇవి కూడా ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండిలోని మీరు కారం ఎంత తినగలరో దాన్ని బట్టి ఇక్కడ మేము వేసుకోవచ్చు. నేను ఇక్కడ పది పన్నెండు వరకు ఎండుమిర్చిని తీసుకున్నానండి. ఎండుమిర్చి కూడా లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేయండి. ఎండుమిర్చితో పాటు జీలకర్ర ధనియాలు మంచిగా దోరగా వేగనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించండి, మాడిపోనివ్వకూడదు దినుసులు అనేవి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఎండుమిర్చి కొద్ది కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి గుప్పెడంతా కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు తడిగా ఉండకూడదు, పొడిగానే ఉండాలండి. అప్పుడే మనకి పొడిలోకి బే పాడవకుండా ఉంటుందన్నమాట. చూసారా, కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. నేను ఇక్కడ తుంచి చూపిస్తున్నాను చూడండి, కరివేపాకు అనేది ఇలా పొడి పొడిలాడాలి. ఇలా వేయించిన దాన్ని మరొక దాంట్లోకి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లోని ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర అలాగే కరివేపాకు వీటిని కాస్త చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ముందుగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. వీటిని పల్స్ మోడ్లో చక్కగా పౌడర్ కొట్టుకోండి. ఎప్పుడైనా మనకి పొడులు చేసినప్పుడు మనం పల్స్ మోడ్లోనే గ్రైండ్ చేసుకుంటే చక్కగా బాగా పొడిలాగా వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఎండుమిర్చి పౌడర్ ఇలా కొట్టుకున్న తర్వాత ముందుగా మనం వేయించుకున్న పల్లీలు, ఎండు కొబ్బరి కూడా వేసేసి మరొకసారి దీన్ని బరకగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, పల్లీలు ఎండు కొబ్బరి చక్కగా మనం పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకున్నాం కదా, చక్కగా పౌడర్ లాగా వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లో ముందుగా మనం వేయించుకున్న నువ్వుల్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. సగం వరకు వేయండి నువ్వులు. మొత్తం ఒకేసారి వేసేస్తే మనకి నువ్వులు కొద్దిగా నూనె ఎక్కువ వస్తుంది కాబట్టి కొద్ది పౌడర్లా రావాలి కాబట్టి ఇక్కడ నేను సగమే వేస్తున్నాను. కొద్దిగా వేసి వీటిని చక్కగా గ్రైండ్ చేసుకోండి.
చూడండి, ఇక్కడ నువ్వులు గ్రైండ్ చేసుకున్నప్పుడు మనకి ఇలా చక్కగా పౌడర్ లాగా వచ్చేసింది కదా. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత మనం మిగతాది గ్రైండ్ చేసుకోవచ్చు. మొత్తం ఒకేసారి వేసేస్తే మనకి గడ్డలాగా అయిపోతుందన్నమాట. ఇలా కొద్ది కొద్దిగా మనం గ్రైండ్ చేసుకుంటే పొడి అనేది మనకి బాగా వస్తుందండి. ఇప్పుడు ఫస్ట్ మనం దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పొడిగా చక్కగా మనం పక్కన పెట్టుకున్నాం కదండి కొద్దిగా నువ్వుల్ని. ఇప్పుడు మొత్తం నువ్వులన్నీ కూడా దీంట్లోకి వేసేసి రుచికి సరిపడగంత ఒక టేబుల్ స్పూన్ వరకు రాక్ సాల్ట్ వేయండి. అలాగే ఐదు లేదా ఆరు వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి వేసిన తర్వాత దీన్ని చక్కగా మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, అక్కడక్కడ నువ్వులు ఉంటున్నాయి కదా, ఇలా ఉండేలా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా మీరు ఆడేస్తే కనుక కొద్దిగా నూనె వచ్చేస్తుంది. నూనె వచ్చేస్తే మనకి పొడిలా రాదండి, కొంచెం గడ్డ ముక్కల్లా వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చిన తర్వాత రెండింటిని మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు వెల్లుల్లిపాయలు ఫ్లేవరు మనం కింద పౌడర్లో వేయలేదు కాబట్టి ఇప్పుడు రెండు పౌడర్లు కలిపి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఇక్కడ మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, మనకి నువ్వుల కారపొడి అయితే పర్ఫెక్ట్గా మనకి రెడీ అయిపోయింది. ఎక్కడా కూడా అంటుకోకుండా గడ్డలు లేకుండా సూపర్గా రెడీ అయింది కదా. ఇప్పుడు ఈ పొడిని ఏదైనా గ్లాస్ జార్లో కానీ ఎయిర్ టైట్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ వరకైనా సరే ఈ పొడి పాడవకుండా బాగుంటుందండి. చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఈ పొడిని డైలీ మనం అన్నంలోని ఒక్క ముద్దకి తింటే చాలండి. కావలసిన లాభాలు ఎన్నో మనకి ఉన్నాయన్నమాట. దీంట్లోని కాల్షియం అలాగే ఎముకలకు దృఢంగా ఉండడానికి చాలా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు వేడి వేడి అన్నం తీసుకొని కొద్దిగా ఈ పొడిని మనం వేసుకొని ఒక్క టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక్క ముద్ద తిన్నారంటే వేరే ఏ కూరతో పని లేకుండా మొత్తం అన్నం ఈ పొడితోనే తినాలనిపిస్తుందండి. అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Ask Kitchen Wonders ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.